అందరికీ నమస్కారాలు. గౌరవనీయులు పెద్దలు అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి ప్రసాద్ అన్న మీ ఇంటికి మీ ఎమ్మెల్యే ప్రోగ్రాం రోజు రోజుకి ముందుకు పోతా ఉంటే వైసీపీ నాయకులకి గుండెల్లో రైళ్లు ఎందుకు పరిగెత్తున్నాయని అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా. ఎందుకు నువ్వు ఉచ్చకారుతా ఉంది మీకు? ఎందుకంటే ఈ వైసీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు, అదేవిధంగా ఈ మేయర్ వసీం ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు ఈ వీళ్ళు వార్డులోకి పోలేదు, కనీసం ఒక ఇంటికి కూడా వాళ్ళు పో కొన్ని దాఖలాలు లేవు. ఈరోజు మా ప్రసాద్ అన్న ఎమ్మెల్యే గారు మీ ఇంటికి ఎమ్మెల్యే అని ప్రోగ్రాం పెట్టి రోజు రోజు గడప గడప పోతా ఉంటే వీళ్ళకి ఉనికిని కాపాడుకునే కోసం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి బురద చల్లే కార్యక్రమం వీళ్ళు చేస్తా ఉన్నారు. అదేవిధంగా మీరు ఛాలెంజ్ చేస్తా ఉన్న ఈ వసీంకి మీరు ఖచ్చితంగా మీరు ఎంక్వైరీ మీ మీద ఉంది, ఖచ్చితంగా మీరు లోపల పోయేది ఖాయం. చంచల్గూడ జైలుకి జగన్మోహన్ రెడ్డి ఎట్లా పోయినారో మీరు కూడా రెడ్డిపల్లి జైలుకి అనంతపురంలో పోయేది ఖాయమని కూడా నేను ఈ మేయర్ వసీంకి హెచ్చరిస్తా ఉన్నా. అదేవిధంగా మీరు ఇరవై ఆరు కోట్లు మీరు డంపింగ్ యార్డ్ లో అవినీతి జరగలేదా? సాక్షాత్తు ఆ రోజులో మీ కార్పొరేటర్ మీ కార్పొరేటర్ ఉన్న అప్పుడు చాలా మంది చెప్పలేదా? మీ కౌన్సిలింగ్ లో మీ డిప్యూటీ మేయర్ గారు వాసంతి గారు ఈరోజు మాట్లాడుతా ఉన్నారు మీ పక్కన కూర్చొని ప్రెస్ మీట్ లో. ఆ రోజు అవినీతి జరిగిందని స్వయాన వాసంతి గారు చెప్పలేదా? అదే విధంగా సైఫుల్లా బేగ్ మీ పక్కన ఉన్న సైఫుల్లా బేగ్ కార్పొరేటర్ చెప్పలేదా ఆ రోజు అవినీతి జరిగింది అని స్వయాన వాళ్ళు కౌన్సిలింగ్ చెప్పలేదా? అబూసాలియా కార్పొరేటర్ చెప్పలేదా అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు మేయర్ వసీంకి. నువ్వు అది అబద్ధాలు మాటలు మాట్లాడి నందిని పంది పందిని నందిని చేయాలంటే ప్రజలు ఏమో ఊరికే ఉన్నారు, ఖచ్చితంగా అవన్నీ గమనిస్తా ఉన్నారు ప్రజలు. మేయర్ వసీం మే ఏం చేసినారు మీరు మాట చెప్పినారు, ఏం చేయలేదంట. మీరేం చేసినారాయా ఐదు సంవత్సరాల్లో? నేను అడుగుతా ఉన్నా, ఒక రోడ్ ఏమన్నా వేసినారా? ఒక బీటీ రోడ్ ఏమైనా వేసినారా? ఒక కాలువ వేసినారా? కనీసం ఒక లైట్ వేయించిన దాఖలాలు ఉన్నాయా మీ హయాంలో? మీరు ఏమన్నా మాట్లాడితే మేము మూడు వందల కోట్లు తీసుకొని వచ్చినాము, మేము బ్రిడ్జి తీసుకొని వచ్చినాము అంటున్నారు. బ్రిడ్జి యాడ్ తీసుకుని రెండు వేల పదిహేడులో తెలుగుదేశం గవర్నమెంట్ లో వచ్చిండేదే అది. మీరు ఏం చేశారంటే కాంట్రాక్ట్ వర్క్ చేపిస్తారు ముందర నిలబడి, అది కూడా వంకర టింకర పామునార్గా రోడ్డు ఉంది, టవర్ క్లాక్ నుంచి సప్తగిరి రోడ్ చూస్తే పామునార్గా రోడ్డు మీరు వేయించిన దాఖలాలు ఉన్నాయి. కానీ మీరు అభివృద్ధి చేసినది శూన్యం. ముస్లిం మైనార్టీలకి కనీసం మీరు ఒక మరి ఒక పథకం అన్న ఇచ్చినారా మీ హయాంలో? నేను సూటిగా అడుగుతా ఉన్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఎంతో సంక్షేమ పథకాలు ఇస్తే అవన్నీ జగన్మోహన్ రెడ్డి తుంగలో తొక్కినాడు. ఏమి ఇచ్చినాయా ముస్లిం మైనార్టీలకి జగన్మోహన్ రెడ్డి మీ ప్రభుత్వం అంటే మా మీద దాడులు, ఆత్మహత్యలకు పాల్పడినారు మీ గవర్నమెంట్ లో ముస్లిం మైనార్టీలు చాలా మంది ఆత్మహత్యలకు పాల్పడినారు, దాడులు చేశారు మా మీద. అది తప్పితే మీరు చేసినది శూన్యం మేయర్ వసీం గారు అని కూడా నేను ఈ మేయర్ వసీంకి హెచ్చరిస్తా ఉన్నా. అనంతపురంలో అభివృద్ధి జరిగేది దాదాపు ఏడు మాసాల్లోనే అరవై కోట్ల వరకు ఈ రోజు మా దగ్గుబాటి ప్రసాద్ అన్న తేవడం జరిగింది. అభివృద్ధి బాటలో నడుస్తా ఉంది. ఖచ్చితంగా మేము మేము చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తుంది. మీకు డంపింగ్ యార్డ్ కూడా ఖచ్చితంగా మేము మారుస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. మీకు లేనిపోని మాటలు మాట్లాడితే ప్రజలు ఎవరు నమ్మరు. మీకు పదకొండు సీట్లకు పరిమితం చేశారు. నెక్స్ట్ మీకు డిపాజిట్ కూడా రావని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా.